Hi JEE students and parents, welcome back to my channel. మరి ఫైనల్ ఆన్సర్కి వచ్చేసిందమ్మా. కొన్ని క్వశ్చన్స్ అయితే డ్రాప్ చేశారు, కొన్ని క్వశ్చన్స్ డ్రాప్ చేయటం జరిగింది. మరి డ్రాప్ చేసిన క్వశ్చన్స్కి మార్క్స్ ఇస్తారా, మరి అది కూడా ఒకసారి చూద్దాము. మార్క్స్ వస్తాను. మరి ఆల్రెడీ కూడా ఇక్కడ చూసినట్టయితే మీరు మరి ఫైనల్ ఆన్సర్కి వచ్చేసింది. దీనిలో కొన్ని డ్రాప్ క్వశ్చన్స్ అయితే కనిపిస్తున్నాయి, డ్రాప్ క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి. దీనికి మార్క్స్ ఇస్తారా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ చేసినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. If all options are found incorrect found 4 marks will be awarded whose attempted questions. All the sufficient care will be taken correction of the questions even that questions needs to be dropped. Drop చేసిన ప్రతి క్వశ్చన్కి 4 మార్క్స్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూడండి, క్లియర్గా మీరు మెన్షన్ చేస్తే ఇక్కడ మనకి ఓకే, ఇక్కడ so if question was found incorrect, question is dropped, then 4 marks will be awarded to all candidates. అంటే ఏ షిఫ్ట్లో ఎవరు లక్కీ అనేది ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. ఎవరు లక్కీ, మరి ఎవరికి ఎక్కువ డ్రాప్స్ వస్తే వాళ్ళే లక్కీ అవుతారు. ఇక్కడ చూడండి, ఫైనల్ ఆన్సర్కి నేను టేబుల్ అయితే ఒకటి వేయటం అయితే జరిగింది. స్టూడెంట్స్ టేబుల్ వేసాను. ఈ టేబుల్లో Jan 21st shift 1 shift 2 ఏమీ లేవమ్మా, నీళ్ళు ఇక్కడ ఏమీ లేవు, వీళ్ళకి ఏమి మార్కులు రావు, Bonus మార్క్స్ ఎటువంటి పరిస్థితుల్లో రావు. ఇక్కడ చూడండి, January 22nd shift 1 shift 2 1 drop 4 marks. ఇక్కడ జనవరి 22nd shift 2 వీళ్ళు లక్కీ ఫెలోస్, వీళ్ళకి అంటే 12 మార్కులు ఊరినే వచ్చేస్తాయి. నువ్వు అటెంప్ట్ చేసినా చేయకపోయినా 12 మార్కులు. జనవరి 22nd shift 2 వాళ్ళకి 12 మార్కులు, 3 4 12 మార్కులు వచ్చేస్తాయి. అదేవిధంగా 23rd shift 1 వీళ్ళు కూడా లక్కీ, ఒక 4 మార్క్స్ వస్తున్నాయి. తర్వాత 23rd shift 2 2 drops 8 marks వచ్చేస్తున్నాయి, వీళ్ళు కూడా చాలా లక్కీ. ఇక పోతే 24th shift 1 వీళ్ళకి ఏమీ రావు, వీళ్ళంతే బ్యాడ్ లక్ అంతే. బ్యాడ్ లక్ అనకూడదు, వాళ్ళకేం డ్రాప్ ఏం లేదు కాబట్టి నో ప్రాబ్లం, కంగారు ఏం పడద్దు, బాధపడద్దు. ఇక్కడ 24th shift 2 1 drop 4 marks, okay no problem. 28th shift 1 1 drop 4 marks. తర్వాత 28th shift 2 ఇక్కడ ఏం రావమ్మా, నో మార్క్స్, ఇక్కడ నో డ్రాప్ మార్క్స్. ఇది టేబుల్ అయితే ఓవరాల్గా మనం చూసినప్పుడు 22nd shift 2 fellows చాలా లక్కీ అని JEE Main January session students. Okay okay no problem. Anyhow congratulation చెప్తాను ప్రతి ఒక్కరు స్టూడెంట్కి కంగ్రాచులేషన్స్. మన లైవ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. తర్వాత మరి ఆఫ్టర్నూన్ నైటు రిజల్ట్స్ వచ్చిన తర్వాత లైవ్ ఛానల్ లైవ్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మెంటర్షిప్ కూడా జాయిన్, మన మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. మీరు 2500 రూపీస్ ప్రతి జేఈ, మరి మీరు ఐఐటిలో చేరే వరకు, సీశాబ్లో చేరే వరకు కూడా మనం ఆగస్టు వరకు సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. 2500 రూపాయలు. ఇది మన వాట్సాప్ నంబరము. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ నంబర్ కాల్ చేయండి. తర్వాత మీరు మనీ చేసిన తర్వాత మీరు ఇది మన నంబర్ నోట్ డౌన్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. లాస్ట్ ఇయర్ ఒక 300 మెంబర్స్ వరకు మన ఛానల్ ద్వారా మరి ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో చేరారు. ఇది మన వాట్సాప్ నంబర్. దీనికి 2500 రూపీస్ అయితే మనము మెంటర్షిప్గా ఛార్జ్ చేయడం జరుగుతుంది. మార్కెట్లో చాలామంది 10,000 కంటే ఎక్కువ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం మినిమం అమౌంట్ మరి పూర్ పీపుల్కి, మరి పూర్ స్టూడెంట్స్కి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో 2500 మాత్రమే మినిమం తీసుకోవటం అయితే జరుగుతుంది. All the best students. మరి this is me Ravikumar sir signing off. Thank you, bye.